ప్రభునందు ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియ రక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే రాధాగాడికి చెంప చెల్లుమనిపించే సమాధానాలతో ఈ వీడియో ఉండబోతుంది. ప్రియులారా, ఊరూరు తిరిగే ఆబోతుల వీడు ఊర్ల మీద తిరుగుతున్నాడన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ క్రమంలో ఈ దౌర్భాగ్యుడు ఒక ఊరు వెళ్ళాడు. ఆ ఊరిలో ఒక క్రైస్తవ సమాధుల స్థలాన్ని చూశాడు. చూసి క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీసేలా, వారి మనస్సు బాధపడేలా క్రీస్తు వారి మరణాన్ని, ఆయన మరణం పొందిన సిలువని నోటికొచ్చినట్లు దూషిస్తూ ఈ వరదబోతు ఎంత నీచంగా మాట్లాడాడో చూడండి. మనం వాడి గుండు పగలగొట్టే వాక్యం అనే సుత్తితో వాడిని చిత్తకొట్టే సమాధానం ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నరసింహ నిలయం హిందువులు ఇల్లు. అఫ్కోర్స్ ఈ సచ్చినోడు హిందువే, ఈ పెట్టినోడు హిందువే. కాబట్టి నీతి లేదు కాబట్టి ఆడు క్రైస్తవుడు అయ్యాడు అంతే. పేరు చూడు, పేరు చూడరా, పీతల శ్రీనివాసరావు. పీతల శ్రీనివాసరావు. ఆడికి పేరు కూడా పెట్టలేడు వాడు గాడ్. వాడు చూడు మళ్ళీ, నా నామమును మీరు నన్ను ఏం అడిగినో నేను చేతును. మరో పేరు అడగచ్చుగా, ఓ పేరు అడగచ్చుగా. నీకు పేరు పెట్టలేడు, పరలోకం ఎత్తాడు. ఇక్కడ పాయసం పెట్టాడు, అక్కడ పరలోకం ఎత్తాడు. సరే, వాడు ఇస్తాడో చస్తాడో మాకు అనవసరం. ఇక్కడ పెట్టచ్చా ఇంటి ముందు? నీకు కోర్టుకు వెళ్ళారా, స్టేషన్కి వెళ్ళారా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారా? ఇంటి ముందు ఈ దరిద్రం ఉండకూడదు. ఇది మాకు అక్కర్లేదు. ఇది నీకు నచ్చితే నీ కొంపలో పెట్టుకో, మా కొంపల ముందు పెడితే కూల్చేస్తాం, అనుమానం ఏం లేదు. ఏంటి దరిద్రం? ఈ దరిద్రం ఏంటి? ఈ రెండు ఉండకూడదు ఇంటి ముందు. ఏంటి పీకేయండి. వాడికి ఒక రోజు టైం ఇవ్వండి, లేకపోతే లేపేయండి.
12వ తారీఖు టైం ఇచ్చాం ప్రభు. 12 టైం ఇచ్చాం. ఈ నెల 12 చేస్తానన్నారు.
ఇవాళ ఎంత డేటు?
ఈ రోజు 10, ఈ రోజు చేస్తానన్నాడు. ఇప్పుడు వరకు యాక్షన్ లేదు.
12వ తారీఖు తర్వాత ఇది కనబడకూడదు. నీ కంపెనీ కొంపలు పెట్టుకో. ఇది అక్కర్లేదు మాకు ఈ దరిద్రం. నీకు పేరు కూడా పెట్టలేని చవటవాడు వాడు గాడ్ నీకైతే అవచ్చు, మాకైతే అక్కర్లే. వాడు ఫ్రాడ్, వాడు బ్యాడ్, వాడు మ్యాడ్, వాడు చవట, మాకు అక్కర్లే. ఇదేంటి? ఎక్కడైనా కొబ్బరి తోట ఉండాలి, పూల తోట ఉండాలి, కూరగాయల తోట ఉండాలి, సమాధుల తోట ఏంట్రా నా బట్ట? జై శ్రీరామ్. జై శ్రీరామ్. తీసేయండి.
విన్నారు కదండి ఏమన్నాడు ఈ దరిద్రుడు? క్రైస్తవులు శవాన్ని పూజిస్తారు, వాడు గాడ్ కాదు, వాడు శవం, సిలువను విరిచేయండి, దీన్ని పీకి పారేయండి అని నోటికొచ్చినట్లు మాట్లాడాడు ఈ దౌర్భాగ్యుడు. కాబట్టి ఈరోజు దరువు వీడికి మామూలుగా ఉండదు. ఏంట్రా రాధా, ఏమన్నావు? క్రీస్తు వారు దేవుడు కాదు, శవమా? ఎవడు చెప్పాడురా నీకు ఆయన శవమని? నీ దేవుళ్ళలో ఎంతోమంది చచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, రాముడు సరయూ నదిలో దూకి చచ్చాడు, మరలా బ్రతికినట్టు ప్రూఫ్ చూపించు. కృష్ణుడు బోయవాడి బాణానికి చచ్చాడు, ఏది మరలా బ్రతికినట్టు ప్రూఫ్ చూపించు. లేదా మేము బ్రతికే ఉన్నామని వాళ్ళ నోటితో చెప్పిన మాట చూపించు. లేదు, ఒక్క రెఫరెన్స్ కూడా నీ గ్రంథాల్లో లేవు. పైగా ఇదే ప్రశ్న నేను నిన్ను అడిగాననుకో, వారి అవతారాలు చాలించి స్వర్గలోక ప్రాప్తి చేశారు అంటావు. ఒరే దౌర్భాగ్యుడా, క్రీస్తు వారు కూడా ఈ మానవ అవతారం చాలించి ఎవరైతే ఆయన్ని చంపారో వారి మధ్య 40 రోజులు సజీవంగా తిరిగి లేచి తిరిగాడురా.
అది మగతనం అంటే. ఆ రెఫరెన్స్ చూడు, అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 3వ వచనంలో ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. చూసావా, బైబిల్ చదివాను అంటావు కదరా, ఈ విషయాలు వచ్చేసరికి నీకు గుడ్డితనం వచ్చేస్తుందేంట్రా దరిద్రుడా. ఇప్పుడు మన ప్రభువైన క్రీస్తు వారే ఆయన నోటితో ఆయన స్వయంగా చెప్పుతున్న మాట చూడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవునై ఉన్నాను అన్నారు. ఏది ఇలా నీ దేవుళ్ళు చెప్పినట్టు ఒక్క రెఫరెన్స్ చూపించు. చూపించలేవు. ఎందుకంటే మీవన్నీ కామశాస్త్రాలు కాబట్టి. ఇకపోతే ఇంకేమన్నావు, ఆయన మరణించిన సిలువను విరిచేస్తావా? నీ రాముడి చేతిలో బాణం ఉంటుందే అది, అలాగే నీ కృష్ణుడి చేతిలో ఫ్లూట్ ఉంటుందే అది ఎవడికి ఉపయోగం రా? ఎందుకు ఈ మాట అన్నానంటే, రాముడి బాణం శత్రు సంహారం చేసి రాజ్యాన్ని రక్షించే ఆయుధం అంటావేమో. ఆ బాణం శత్రు సంహారం చేస్తే క్రీస్తువారు సిలువపై మరణించి శత్రువునే క్షమించారురా దౌర్భాగ్యుడా. ఇకపోతే నీ కృష్ణుడి చేతిలో ఫ్లూట్తో ఏం చేశాడురా? దానివల్ల ఏంటి ఉపయోగమో నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. కానీ ఒక్కటి మాత్రం తెలుసు, గోపికలను వలలో వేసుకోవడానికి వశీకరణ ఆయుధం. కానీ ప్రభువారు మరణించిన సిలువలో మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు చంపి మనల్ని సమాజంలో ఒక గౌరవ స్థానంలో నిలబెట్టి విలువ పెంచింది. That is the greatness of the cross on which Christ died. అలాంటి దాన్ని విరిచేస్తావా? నిజంగా విరిచేయాలి అనుకుంటే ఎందుకు పనికిరాని నీ దేవుళ్ళ చెత్త ఆయుధాలు విరిచేయాలరా దగుల్బాజీ వెధవ. ఇకపోతే నరసింహ నిలయం అన్న పేరు చూసి ఇది పెట్టినోడు హిందువే, సచ్చినోడు హిందువే అంటూ ఏమన్నాడు అంటే, వాడు హిందువే కానీ వాడికి నీతి లేదు కాబట్టి క్రైస్తవుడయ్యాడు అన్నాడు ఈ దరిద్రుడు. ఓకేరా రాధా, నువ్వు నిక్కర్సైన హిందువే కదా, మరి 100 మందిని కంటానన్నావు, అది నీతేంట్రా? వీర్యాలు కార్చిన నీ దేవుళ్ళు నీతిమంతులేంట్రా? పక్కోడి పెళ్ళాన్ని చూసి వీర్యాలు కార్చిన నీ దేవుళ్ళ నీతి ఒక్కసారి చెప్పరా బాబు. ఈ సమాజం ఆ నీతి విషయాలు నేర్చుకుంటుంది. దౌర్భాగ్యుడా, నీ కొందరా ఇంకా అయిపోలేదు. ఇంకేమన్నావు? పీతల శ్రీనివాసరావు అన్న పేరు సమాధి పైన చూసి వాడికి ఒక పేరు పెట్టలేని వాడు ఒక గాడు అన్నావు. మరి నీ పేరు నీ 33 కోట్ల దేవీ దేవతల్లో ఎవరొచ్చి పెట్టారో చెప్పరా.
నీచుడా, ఆ పేరు వారి తల్లిదండ్రులు పెట్టారు, దానివల్ల నీకేంట్రా బాధ? నీ పేరులో మొదటి పదం రాధా, రెండో పదం మనోహర్ అని ఉంది. అంటే ఆడ మొగ కలిసిన పేరు. ఈ చెక్క పేరేంట్రా? మగతనం కలిగిన పేరు నీ దేవుడు పెట్టలేకపోయాడా? ఇంకేమన్నావు? నా నామమున మీరు నన్నేది అడిగినా చేతును అన్న వాక్యం చదివి మరి ఒక పేరు పెట్టమని అడగొచ్చుగా అన్నాడు ఈ దరిద్రుడు. ఒరే సన్నాసి, దేవుడు పేర్లు పెట్టి బారసాల చేసే చీప్ కాదురా అది, నీ చీపు దేవుళ్ళు చేసే పనులు. దేవుడు అంటే నీతో సమానుడు అనుకుంటున్నావా ఏంటి? ఏదైనా ఒక కారణం ఉంటేనే ఆయన ఏ పనైనా చేస్తాడు. కానీ నీ దేవుళ్ళలా ప్రతి చీపు పని చెయ్యరు, అర్థమైందా? ఇక ఫైనల్గా సమాధుల తోట ఏంట్రా నా బట్ట? ఎక్కడైనా కొబ్బరి తోట ఉండాలి, పూల తోట ఉండాలి, కూరగాయల తోట ఉండాలి అన్నాడు ఈ దరిద్రుడు. మరి ఎక్కడైనా ఉప్పు సముద్రం విన్నాం కానీ పాల సముద్రం ఏంట్రా? విష్ణుమూర్తి పాల సముద్రంపై తొంగొంటమేంట్రా దరిద్రుడా? మీరు రాసుకోవచ్చు ఈ కల్పిత కథలు, కానీ ఒక నిజాన్ని రాస్తే నీకు కడుపు మంటే. సమాధుల తోటాని ఎందుకన్నారంటే, క్రీస్తు వారు మరణించినప్పుడు ఆయనను అరిమతయి యోసేపు గారు తోటలో ఆయన కోసం ముందుగా త్రవ్వించుకున్న క్రొత్త సమాధిలో ప్రభు వారిని పెట్టారు. అలా ఆ సమాధికి the garden tomb అన్న పేరు వచ్చింది. క్రీస్తు వారు మృతుల పునరుద్ధానమునకు ప్రథముడు కాబట్టి అందరి మృతులను పాతిపెట్టే స్థలాన్ని సమాధుల తోట అన్నారా నీచాతి నీచుడా. ఈ రాధాగాడికి కౌంటర్ సరిపోయింది అని అనుకుంటున్నాను. మరి ఒక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు ఆ దేవదేవుని కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్.